Hi friends, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి మొన్న varalaxmi vratam రోజుదండి. ఆ రోజు అయితే ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత వీటి ఆకులన్నీ మొత్తం తుడిచేసానండి. తుడిచిన తర్వాత ఇంకా బయటనైతే ముగ్గు అయితే పెట్టేశాను. నెక్స్ట్ అయితే ఇక్కడ ద్వారాలకైతే పసుపు అయితే రాస్తున్నానండి. గుమ్మం దగ్గర పూజ చేద్దామని చెప్పేసి గుమ్మం పూజ. అందుకోసం అయితే నేను ఇంకా స్నానం అంతా అయిపోయిన తర్వాత అది గుమ్మాలకి పసుపులు అది రాసి ముగ్గులు అయితే పెట్టుకుంటున్నాను. ఇది అయిపోతే పూజ చేద్దామని చెప్పేసి ఇక్కడైతే తులసమ్మ దగ్గర కూడా ఇంకా పూజ చేసేసానండి. ఇంకా గుమ్మం దగ్గర కూడా పూజ ఇంకా చేస్తాను. ఇంట్లో అయితే పైన అయితే దీపం అవి పెట్టేశాను, కానీ ఇంకా పూజ కోసం అయితే ఇంకా varalaxmi vratam కోసం అయితే ఇంకేవి ఇంకా సెట్ చేసుకోలేదు. అంటే వంటలు ఏమైనా చేయాలి కదా. ఈలోగా అయితే మార్నింగ్ అయితే మా వారు మామిడి మామిడి కొమ్మలు అయితే కొన్ని కట్టారండి. ఇంకా కలువ పువ్వులు తెచ్చేసి ఇంకా కడదామని చెప్పేసి బయటకు అయితే వెళ్ళారనమాట. మార్కెట్లో కలువ పువ్వులు మార్నింగే అమ్ముతారు కదా, దానికోసం వెళ్ళారు. ఈలోగా అయితే నేను కొంచెం వీడియో తీసుకుంటున్నానండి. ముందునైతే పూజ అయితే చేసేసాను. ఇంకా మందార పూలు అయితే ఎక్కువ పూసాయండి. అది కూడా ఆంటీ గారు కూడా ఇచ్చారనమాట. ఎక్కువ మందార పూలు అయితే పెట్టేశాను. ఇంకా ఇప్పుడైతే నెక్స్ట్ అయితే నేను అది కిచెన్లోకి అయితే ఉంచానండి. ఇంకా వంటలు అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి నేను ఎవ్రీ ఇయర్ కూడా తొమ్మిది రకాలు అయితే చేస్తాను కదండి. అన్నీ కొంచెం కొంచెమే చేస్తానండి. కొంచెం బూరెలును గారెలు పులిహోర కొంచెం చేస్తాను ఎక్కువ అనమాట. ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాదు, పిల్లలు బూరెలు తినరండి, ఎవరికి ఇవ్వడానికి కూడా పనికి వస్తుందని చెప్పేసినట్టు చేస్తాను. ఈలోగా అయితే నేను కొంచెం వేడి నీళ్ళు తాగుతున్నానండి. జలుబు దగ్గు ఎక్కువగా ఉందన్నమాట. అందుకోసం వేడి నీళ్ళు కొంచెం చల్లారించాను అనమాట. ఆ నీళ్ళు అయితే తాగుతున్నాను. ఇంకా టీ అయితే ఈ మధ్యన ఎక్కువ తాగట్లేదండి. అందుకోసం అయితే వేడి నీళ్ళు తాగేస్తున్నాను. ఇవి తాగిన తర్వాత మిగతా పనులు చేద్దామని చెప్పేసి. నేనైతే టీ అయితే ఎక్కువసార్లు తాగుతానండి, టీ పిచ్చి. కాకపోతే ఈ మధ్య బాగా మానేశానండి టీ. ఒక్కసారి అలా తాగుతున్నారు. ఇప్పుడు ఇంతవరకు టీ అయితే ఇంకేం తాగలేదు. అందుకే కొంచెం తలనొప్పి రాగా అనిపించింది అని చెప్పేసి కొంచెం వేడి నీళ్ళు తాగుదామని తాగానండి. ఈలోగా పువ్వులు కూడా కొంచెం బయటకే తీసిన ఫ్రిడ్జ్లో పువ్వులు పళ్ళు అన్నీ కూడా ప్లేట్లో తీసాను అనమాట. అవి కొంచెం ఈ వంట చేసుకుంటుండగా అలాగ దేవుడి దగ్గర కూడా సర్దుకుంటున్నానండి ఒక్కొక్కటి కూడా. ఇప్పుడైతే ఇంకా నేను గారెలు వేయడానికి కోసం ముద్ద అవి చేస్తానండి. పులిహోర అయితే ఇంకా కలిపేసాను. ఇంకా బూర్లు ఇంకా రెండే ఉన్నాయండి. ఈ రెండే అయిపోతే ఇంక పనులన్నీ అయిపోయినట్టే. మిగతావైతే కొంచెం కొమ్ము శనగలు దద్దోజనం అవి కొంచెం కొంచెమే చేస్తాం కదా, అవి అయితే కొంచెం ప్రసాదంకి ఎంత పెడతాను అంత మాత్రమే చేస్తానండి. ఇవే కొంచెం ఎక్కువ కూడా చేస్తాను. అదే చెప్తున్నానండి. అసలు ఈ వర్షం పడింది కానీ చెమట అయితే ఫుల్గా అయితే వస్తుందండి. ఇంకా పిల్లలు అయితే లెగలేదు. ఇంక పిల్లలు లేచేలోగా నేను వంటలు అవన్నీ కూడా చేస్తాను అనుకో, ఈలోగా వాళ్ళు లేచి స్నానం అది చేసుకుంటారనమాట. ఈలోగా మా వారైతే బయటకు అయితే వెళ్ళారండి. అదే కలువ పూలు తేవడం కోసం మార్కెట్కి అయితే వెళ్ళారు. నేను ఈలోగా వంటలు అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంకా బూరెలు అయితే అయిపోయాయి కదా, నేను చూపిస్తాను ఎన్ని ఎన్ని చేశాను బూరెలు అనేది. ఇవన్నీ ఇవిగో చేశాను అనమాట. ఎక్కువైతే తిన మా పిల్లలు బూరెలు అవి తినరండి, స్వీట్ ఐటమ్ ఎక్కువ కూడా. ఇవే కదా ఇంకా కారం అయితే తింటారు, గారెలు అయితే తింటారు. కాకపోతే బూరెలు అయితే నాకు అంత బాగా వచ్చండి రౌండ్గా చేయడం. అసలు గారెలు వేయడం అసలు రాదండి, ఒక సేపు అంటూ రాదు గారెలు. అదే మీకు చూపిస్తున్నాను, చూసారు కదా. నాకు గారెలు ముద్దేసి భయం వేసినట్టు అయిపోయి అసలు వేయలేనండి గారెలు. బూరెలు మాత్రం రౌండ్గా చాలా టేస్ట్గా కూడా చేయగలరు. గారెలు అయితే టేస్ట్ ఉంటుంది కానీ ఆ సేప్ అయితే ఉండదండి. అదే మా మిన్ని కూడా నవ్వుతుంది, ఏంటి మా మీ గారెలకు ఒక సేప్ లేదని చెప్పేసి. కాకపోతే అవి చిన్న చిన్నవి అయితే పుడికేస్తాను అలాగన్నా. ఇలా మా వారు వచ్చారు కదా, కళ్ళ పూలే తీసుకొచ్చారండి. ద్వారాలకి దేవుడి దగ్గర పెట్టి అలా సర్దుతున్నారు అనమాట. కొంచెం కొంచెం హెల్ప్ చేస్తారు. మా విన్నీ కూడా లెగిసింది కదా, హెల్ప్ చేస్తుందండి. ఇది ఏంటంటే వీడియో తీయడం కోసం అంతే. ఇంత అంతమంది కూడా పనులు చేస్తామండి ఏదో ఒకటిని. మా మోను కూడా ఏదో ఒకటి అందివ్వడం గట్రా చేస్తుంటాడండి. ఈరో ఈలోగా అటుపక్క వంట అవుతుంది కదా, ఈలోగా నేను పూజ కోసం అన్నీ సర్దుకుంటున్నాను. అవి నేను పెడుతున్నాను కదండి, అవన్నీ కదం పువ్వులండి, ఆంటీ ఇచ్చారనమాట. ఆ పువ్వులు అయితే నేను లాస్ట్ అయితే చాలా ప్రయత్నించానండి. మా ఫ్రెండ్ పంపించిందనమాట ఒక రెండు పువ్వులు అంతేని. ఈ సంవత్సరం అయితే ఎక్కువ పువ్వులతో అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా మిగతావి అలాగ అన్ని ఒకటి కూడా సర్దుకుంటున్నాను. దేవుడికి అంతా సర్దేసిన తర్వాత అప్పుడైతే నేనైతే రెడీ అవుతానండి. మేమైతే కలసం పెట్టమండి. నెక్స్ట్ అమ్మవారు కూడా నేను ప్రతిమ ఎప్పుడు పెట్టుకోలేదండి, ఎప్పుడు ఫోటో పెట్టుకోవడమని. అంటే పక్కన ఇప్పుడు డెకరేషన్ చేస్తున్నారు కదా, అలాగే నేను ఎప్పుడు పెట్టుకోలేదు, అందుకోసమైతే నేను మరి పెట్టుకోలేదండి. చిన్న లక్ష్మీదేవి వెండిది ఉంది కదా, అక్కడైతే పూజ చేసుకుంటాను. ఇప్పుడు మొత్తం అన్నీ సర్దేశాను, పళ్ళు అన్నీ కూడా తెచ్చేసాను. ఇంకా నేను చేసిన ప్రసాదాలు అన్నీ కూడా పరమాన్నం, బూర్లు, గారెలు, ఇంకా అన్నం చేసిన దద్దోజనం, పులిహోర అన్నీ కూడా పెట్టేశాను. ఇంకా పైన కూడా ఉదయమే పూజ అయితే చేస్తాను కదా, ఇప్పుడు కిందన మాత్రమే పూజ చేయాలండి. ఇవన్నీ సర్దేసిన తర్వాత మేము కూడా రెడీ అయితే వచ్చేసామండి. ఇంకా అన్ని దీపాలు కూడా వెలిగిస్తున్నాము ఇద్దరం కూడా. పిల్లలు కూడా రెడీ అయ్యి ఉన్నారండి. విన్ని అయితే వీడియో తీస్తుంది. ఈ సెంటర్లో పెట్టాను చూసారు కదా, దీపాలు పెట్టింది. అదైతే నేను మీషోలో తెప్పించానండి, బాగుంది. ఆ మధ్యలో పువ్వులు వేసేసి కొంచెం వాటర్ వేసి పువ్వులు వేసి మధ్యలోనైతే పంచగవ్య దీపం వెలిగించానండి. ఒక ప్రమిదలో సాల్ట్ ఉప్పు వేసి పెట్టాను, గడ్డ ఉప్పు. దాని మీద ఏమో పంచగవ్య దీపం ఇంకొక ప్రమిద పెట్టి దాని మీద పంచగవ్య దీపం పెట్టి దీపం పెట్టాను, మంచిదని చెప్పారని చెప్పేసి. మిగతావన్నీ కూడా దీపాలు అయితే వెలిగించాము. ఇంకా పూజ అయితే చేస్తామని చెప్పేసి మోను కూడా వచ్చి కూర్చున్నాడండి. కాకపోతే ఎక్కువసేపు అయితే కూర్చోడు, గాబర పెట్టేస్తే దక్షిణతలు వేయాలని చెప్పేసి. ఇప్పుడైతే ఫస్ట్గా ఇంకైతే విఘ్నేశ్వర పూజతో స్టార్ట్ చేస్తాం కదండి, ఆ పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా అక్కడ దీపాలంతా విఘ్నేశ్వర దగ్గర కూడా దీపం వెలిగించి ప్రసాదాలు పెట్టేశానండి. అక్కడ అరటిపండు బెల్లం పెడతాను కదా, పెట్టేసి ఇంక విఘ్నేశ్వర పూజ స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఇప్పుడు నేను ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవి పూజ అయితే చేస్తానండి. కాకపోతే నేను పైన పెట్టేస్తాను, కింద పీట అన్నీ పెట్టానండి, ఆ దేవుడి గుడి పైన చేసేస్తాను. ఇప్పుడు varalaxmi vratamకి వినాయక చవితికి మాత్రం కిందన పీట పెట్టేది చేస్తాను, కొంచెం ఎక్కువ పెడతాం కదా అని చెప్పేసి. మామూలు రోజుల్లోనైతే ఎప్పుడు చేసిన ఫోటో అక్కడ ఉంటుంది కాబట్టి అక్కడ పూజ అయితే చేసుకుంటానండి. ఇప్పుడైతే పూజ అయితే ఇంకా విఘ్నేశ్వర పూజ అయిపోయింది కదా, ఇప్పుడు varalaxmi vratam పూజ కోసం అయితే కథ అవన్నీ కూడా చదువుకుంటానండి.
ఇప్పుడు కథ అయితే చదువుకుంటున్నాను కదా. ఇప్పుడు కథ చదివినప్పుడు తోరణం అయితే చేతికైతే కట్టుకుంటాం కదండి. తొమ్మిది దారాలు తీసి పువ్వులు కట్టి తోరణం అది అదైతే మా చేతిని కట్టించుకుంటున్నాను. మోను చెప్పేస్తున్నాను కట్టి కట్టేసుకుంటాను అన్నట్టుగా అనమాట. గాబర కదా, నాకంటే గాబర ఎక్కువ అండి. విన్ని ఉన్న వాళ్ళ డాడీ నెమ్మదనమాట, స్లోగా చేస్తారు ఏ పని నిదానంగా. మేమిద్దరం గాబరాగా చేస్తామన్నమాట. అలాగే అంటారు మీ ఇద్దరు తొందర ఎక్కువ అన్నట్టు. మేము ఇంకా వేరం చేసి వేరం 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 అన్నట్టు గాబర గాబరా అవుతుంటాం అనమాట. ఇప్పుడైతే పూజ అంతా కథ అంతా చదివేశాను కదా, అమ్మవారికి తాంబూలం చీర అది పెట్టేసి మొక్కుతున్నానండి. అక్కడ పె ఆ పక్కన పెట్టేద్దామని చెప్పేసి. ఇప్పుడైతే పేరెంట్ వాళ్ళు ఇంటికి వస్తున్నారు. అలా ఒకరికొకరు వస్తున్నారు. అలా ఇంట్లో కూడా పూజ అయితే చేసుకుని రావాలి కదండి. ఇలాగ ఒక వన్ అవర్ పాటు పడుతుందండి. అంటే బయట వీధి కాదు, మా వీధిలో అలాగ ఒక పది ఇల్లు పదకొండు ఇళ్ళు ఉన్నాయి. అలా మేము అందరం కూడా పూజ అయిపోయిన తర్వాత అందరు దేవుళ్ళ దగ్గర చూడడానికి అయితే వెళ్తామండి. లక్ష్మీదేవి పూజ అయితే కొంచెం బాగా చేస్తాము. మళ్ళీ వినాయక చవితి కూడా అలాగే చేస్తాం కాబట్టి తప్పకుండా వినాయక చవితికి ఇలాగ varalaxmi vratam కదా అందరి ఇంట్లోకి కూడా వెళ్తాము. ఇప్పుడు మామూలు పూజలు ఏవే మామూలు దసరా దీపావళి అలాంటి వాటికైతే అంతగా వెళ్ళడం ఉండదు. కానీ ఇలాంటి పూజలకైతే అందరి ఇంట్లోకి కూడా వెళ్తామండి. వాళ్ళు పిలిచినా పిలకపోయినా మాకు సంబంధం ఉండదు, వాళ్ళ ఇంటికి తప్పకుండా వెళ్తాము. వాళ్ళ దేవుళ్ళని అయితే మొక్కుతామన్నమాట. అలా చేస్తాము. ఆ రోజంతా హ్యాపీగా గడుపుతామండి. ఏవి మనస్పర్ధలు ఏవి ఉంచుకోకుండా ఆ పూజ కోసం మాత్రం ఉండి అందరి ఇంట్లో కూడా పిలిచినా పిలకపోయినా వెళ్తూ ఉంటామండి. వెళ్ళిన తర్వాత పసుపు కుంకుమ పెట్టి ఫలదానాలు అవి ఇస్తారు కదా, అవి అంటే పిలిచారు కదా ఫలదానానికి అలాగని కాదండి, అందరి ఇంట్లో కూడా వెళ్తామన్నమాట. ఇచ్చినా ఇవ్వకపోయినా సంబంధం లేదు, మొక్కడానికి మాత్రం తప్పక వెళ్తామండి. అదే నేను చెప్తున్నాను. ఇప్పుడైతే వాళ్ళ ఇంటి మేడం వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ కూడా వాళ్ళు ఫలదానాలు అన్నీ ఇచ్చారు కదా. ఇప్పుడైతే అందరి ఇంట్లోకి వెళ్ళి వచ్చేయడం అయిపోయింది కదా. ఇప్పుడు ఇంటికి వచ్చి ఇంకా ప్రసాదం అవి తినాలండి. అంటే పులిహోర అది మార్నింగ్ నుంచి కూడా ఏమీ తినలేదు, టీ కూడా తాగలేదు కదా. అదే వీళ్ళైతే ఇంక వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు మేము ముగ్గురం కూడా టిఫిన్ చేసేస్తామండి. మోనుకైతే ముందు అతను పెట్టేశారు గారెలు, నేనైతే మీ చట్నీ చేసి ఉంచాను కదా, ఆ గారెలు చేశాను. ఆ గారెలే తినేస్తామండి టిఫిన్ లాగా. పులిహోర కూడా ఉందని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే గుడికైతే వెళ్ళనండి, ఈవినింగ్ వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాను. Okay friends, bye bye.